రిటైర్మెంట్ 61 ఏళ్ల వయసా లేక 33 ఏళ్ల సర్వీసా? సో దీనికి సంబంధించి ఆంధ్రప్రభలో మంచి వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. ఉద్యోగులకు లబ్ధి చేకూర్చేలా, అంటే నిరుద్యోగులకు బెనిఫిట్ అయ్యేలా రిటైర్మెంట్లపై ప్రభుత్వం కార్యాచరణ. 61 ఏళ్ళు లేదంటే 33 ఏళ్ల సర్వీస్, ఏది ముందైతే అది పరిగణలోకి. ఉభయతారకంగా ఉండేలా చర్యలు. నిరుద్యోగులకు అవకాశాలు విస్తృతం చేసేలా పలు మార్గాల్లో సర్కారు ప్రయత్నాలు. రిటైర్మెంట్ బెనిఫిట్ల భారం 3,500 కోట్ల పైనే ఈ ఏడాది నుంచి ఆరంభం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్లపై కీలక నిర్ణయం దిశగా ప్రభుత్వం సిద్ధమవుతుంది. గత ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును 58 ఏళ్ల నుంచి 61 ఏళ్లకు పెంచిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు కొత్తగా సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ ఉద్యోగ విరమణ వయసును 61 ఏళ్లు లేదంటే 33 ఏళ్ల సర్వీస్ ఏది ముందైతే దానిని పరిగణలోకి తీసుకోవాలని యోచిస్తుంది. ఈ మేరకు జీఏడీ పూర్తి స్థాయిలో సన్నాహాలు చేస్తుంది. ప్రభుత్వం ఈ అంశాన్ని ప్రాథమికంగా ప్రయోగాత్మక స్థాయిలో ప్రవేశపెట్టేందుకు సుముఖంగా ఉంది. దీనిపై అంతర్గతంగా ప్రభుత్వం ముదింపు చేస్తున్నది. ఏ ఏ శాఖలో ఎందరు ఎప్పుడెప్పుడు రిటైర్డ్ అవుతారు, ఎంత భారం పడుతుంది, కొత్తగా 33 ఏళ్ల సర్వీస్ తీసుకొస్తే ప్రభుత్వానికి వచ్చే ఆర్థిక వెసులుబాటు ఎంత అనే అంశాలపై కసరత్తు చేస్తున్నది. యూనివర్సిటీల అధ్యాపకులపై కూడా యూనివర్సిటీల అధ్యాపకుల వయోపరిమితిని 60 నుంచి 65 ఏళ్లకు పెంచే ఆలోచనలో సర్కారు ఉంది. కేంద్రీయ విశ్వవిద్యాలయాలలో ఈ పరిమితి ఇప్పటికే 65 ఏళ్లుగా ఉంది. దీనిని 75 ఏళ్లకు పెంచే యోచనలో కేంద్రం పరిశీలిస్తుంది. ఏపీలో విశ్వవిద్యాలయాల అధ్యాపకుల వయోపరిమితి 65 ఏళ్లకు ఏపీ పెంచింది. తెలంగాణలోని యూనివర్సిటీల అధ్యాపకుల సంఘాలు సీఎంను కలిసి వయోపరిమితి పెంపుపై అభ్యర్థించారు. దీనిపై సానుకూల నిర్ణయానికి సీఎం ఆమోదం తెలుపుతూ హామీనిచ్చారు. దీనిపై ఇప్పుడు సర్కార్ సాలోచనలు చేస్తుంది. 61 ఏళ్లకు పెంచిన కేసీఆర్ గత సర్కార్. తెలంగాణ ఏర్పాటు తర్వాత ఉద్యోగుల విభజనలో భాగంగా కొంతమంది ఉద్యోగులను తెలంగాణకు, మరికొందరిని ఆంధ్రప్రదేశ్కు కేటాయించారు. ఈ నేపథ్యంలో తెలంగాణలోని కీలక శాఖల్లో ఉద్యోగుల కొరత ఏర్పడింది. దీనికి తోడు ఏటా వేలాది ఉద్యోగులు విరమణ పొందాల్సి ఉండడంతో ప్రభుత్వ విభాగాలన్నింటిలో ఉన్నతోద్యోగుల కొరత తలెత్తకుండా నివారించేందుకు గత కేసీఆర్ ప్రభుత్వం వ్యూహాత్మకంగా వ్యవహరించింది. పదవీ విరమణ వయసు 58 నుంచి 61 ఏళ్లకు పెంచుతూ 2021 మార్చిలో ఉత్తర్వులు జారీ చేసింది. అప్పటి నుంచి ప్రభుత్వ శాఖలతో గ్రాంట్ ఇన్ ఎయిడ్ సంస్థలు, సొసైటీలు, కార్పొరేషన్లు, ఇతర సంస్థలు, వర్సిటీల్లో ఏ ఒక్కరూ పదవీ విరమణ పొందలేదు. ప్రభుత్వ ఉద్యోగులతో పాటు సింగరేణి కార్మికుల పదవీ విరమణ వయసును సైతం 61 ఏళ్లకు పెంచింది. సింగరేణిలో కూడా ఈ ఏడాది మార్చి 31 నుంచి పదవీ విరమణలు ప్రారంభమయ్యాయి.
వివిధ రాష్ట్రాల్లో వయోపరిమితి ఇలా. ఉద్యోగుల వయోపరిమితి పెంపు తెలంగాణతో పాటు 20 రాష్ట్రాల్లో అమల్లో ఉన్నది. మధ్యప్రదేశ్లో అత్యధికంగా 62 ఏళ్ల వయోపరిమితిని అమలు చేస్తుండగా ఆ తర్వాత స్థానంలో తెలంగాణలో 61 ఏళ్లుగా ఉన్నది. పశ్చిమ బెంగాల్లో మెడికల్ ప్రొఫెసర్లకు 65 ఏళ్లు, డాక్టర్లకు 62, ఇతర ఉద్యోగులకు 60 ఏళ్ల వయోపరిమితిని అమలు చేస్తున్నారు. ఏపీ, త్రిపుర, కర్ణాటక, అస్సోం, బీహార్, మేఘాలయ, ఛత్తీస్గఢ్, నాగాలాండ్, గుజరాత్, ఉత్తరాఖండ్, యూపీ, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, పంజాబ్, ఒడిశా, రాజస్థాన్లో 60 ఏళ్ళు ఉండగా తమిళనాడులో 59 ఏళ్ల వయోపరిమితిని వర్తింపజేస్తున్నారు. హర్యానా, హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్, మహారాష్ట్ర, గోవాలో 58 ఏళ్ళు, కేరళ, జార్ఖండ్లో 56 ఏళ్లుగా విరమణ వయస్సు అమలవుతున్నది.